చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలి అని చెప్పి దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా ఏ స్టేట్ మినిస్టర్ వెళ్ళనన్ని విదేశీ పర్యటనలకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు నారా లోకేష్ గారు వెళ్ళారు. America, Australia, U K, Canada, Dubai, U A E, Abu Dhabi చాలా దేశాలకు వెళ్ళి వచ్చారు. స్విట్జర్లాండ్, చాలా దేశాలకు తిరుగుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ గారు. యావరేజ్ యావరేజ్గా ప్రతి నెల ఏదో ఒక విదేశీ పర్యటన. స్టిల్ ఇప్పుడు కూడా లోకేష్ గారు అమెరికా పర్యటనలోనే ఉన్నారు. వేరే రాష్ట్రాల వాళ్ళు ఏమి ఎప్పుడోసారి ముఖ్యమంత్రులు కూడా వెళ్ళరు, రెండేళ్లకు మూడేళ్లకు ఒకసారి విదేశీ పర్యటనలు ఉంటాయి. సరే, మరి ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫస్ట్ హాఫ్ సెప్టెంబర్ వరకు తీసుకుంటే, అదే ఫస్ట్ హాఫ్ తీసుకుంటే భారతదేశంలో అత్యధిక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐస్ అంటారు కదా, అత్యధిక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చిన టాప్ టెన్ రాష్ట్రాలు చూసాము అనుకోండి. టాప్ టెన్ రాష్ట్రాలు, ఇది కూడా డిపిఐఐటి డేటా, అంటే data department for promotion of industry industry and internal trade అని అఫీషియల్గా దాని డేటా ప్రకారం టాప్ టెన్ రాష్ట్రాలు కనుక చూస్తే నంబర్ వన్ ప్లేస్లో మహారాష్ట్ర, నంబర్ టూ ప్లేస్లో Karnataka, number three Gujarat, number four Delhi, number five Tamil Nadu, number six Haryana, number seven Telangana, number eight Uttar Pradesh, number nine Andhra Pradesh. అంటే పెద్ద రాష్ట్రాల్లో ఇంకా రాజస్థాన్ నంబర్ టెన్. అంటే పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఉన్న మొత్తం రాష్ట్రాల్లో లాస్ట్లో నైన్త్ ర్యాంకులో ఉంది. అండ్ ఇక్కడ ఎఫ్డిఐస్ అది కూడా చూసామంటే ఎంత అని యుఎస్ మిలియన్ డాలర్లలో చూసుకుంటే, అంటే యుఎస్ డాలర్లలో మిలియన్లలో చూసుకుంటే మహారాష్ట్ర పదివేల ఐదు వందల డెబ్బై ఒక్క యుఎస్ అంటే మిలియన్ యుఎస్ డాలర్లతో నంబర్ వన్ ర్యాంక్ పదివేల ఐదు వందల డెబ్బై ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వందలు, పక్కన కర్ణాటక తొమ్మిది వేల నాలుగు వందల మిలియన్ యుఎస్ డాలర్సు, గుజరాత్ ఆరు వేల ఆరు వందలు, ఢిల్లీ నాలుగు వేల ఎనిమిది వందలు, తెలంగాణ కూడా రెండు వేల ఐదు వందలు, ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వందల యుఎస్ బిలియన్ డాలర్. సరే, ఇది వీళ్ళు విదేశీ పర్యటనకు వెళ్ళిన తర్వాత ఈ సంఖ్య ఏమన్నా పెరుగుతుందా అని చెప్పి అయితే చూస్తూ ఉన్నాం. ఈ విదేశీ పర్యటనలకు వెళ్ళినా వెళ్ళకపోయినా స్టేట్ని రావాల్సినవి అయితే పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రావాల్సినవి అయితే కొన్ని కొన్ని అయితే వస్తాయి. మరి నిజంగానే వీళ్ళ విదేశీ పర్యటనలు ఇంపాక్ట్ చూపెడుతుందా, ఏమైనా పెట్టుబడులు రావడానికి కారణమవుతుందా, ఎంతవరకు కారణమవుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎఫ్డిఐస్లో ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ ఏమైనా మెరుగవుతుందా? ఇప్పటి వరకు అయితే ఏం లేదు. రాబోయే కాలంలో ఏదైనా ఉంటుందేమో చూడాలి.